అండి అందరికీ. మా ఆయన అయితే లివర్లు అయితే తీసుకొచ్చాడు. వాటిని అయితే నా స్టైల్లో కర్రీ అయితే చేయబోతున్నాను, చూసేద్దాం పదండి. కర్రీ చేసే ముందుగా అయితే ఇవనేది కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కదా, కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇంకా కర్రీ అనేది చూడండి మొత్తం కట్ చేసుకొని ముందైతే ఒక నిమిషం అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఉడికిన తర్వాత కర్రీ తాలింపేస్తాను, చూద్దాం మరి ఏ విధంగా చేస్తానో ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాం కదా, కల్లుప్పు అలానే పసుపు వేసుకొని అయితే ఉడకబెట్టేసుకుందాం. ఆ విధంగా రెండు వేసుకొని కలిపేసుకొని చుక్క వాటర్ కూడా పోసేసుకోకుండా మొత్తం ఉడకబెట్టేసుకుందాం అండి. ఇంకా ఈ బాగా అయితే ఒక 2 నిమిషాలు ఉడకబెట్టేసిన తర్వాత కర్రీ కావాల్సిన మొత్తం అయితే రెడీ చేసేసుకొని కర్రీ ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఉన్నాయి కదా, కిలోపు అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇవనేది లైట్గా ఆయిల్ ఫ్రై చేసేసి అయితే మిక్సీ పట్టేసుకున్నాం పేస్ట్ కోసం. ఆయిల్ అయితే వేడైంది కదా, ఈ మొత్తం అయితే ఫ్రై చేసేసుకున్నాం. ఓకేనండి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే బాగా వేగినాయి కదా, ఇది అనేది మిక్సీ పట్టేసుకుందాం. ఈ మొత్తం అయితే మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుందాం అండి. మెత్తదండి పెరుగు కూడా వేసేసుకొని, పెరుగు ఉంటే ఏంటంటే మనకి గ్రేవీ అనేది ఇంకా చాలా బాగుండిద్ది. స్టీల్ కడాయి పెట్టేసుకొని కర్రీ అనేది తాలింపు వేసేసుకుందాం అండి. ముక్కలు కూడా మనకు బాగా ఉడికేసినాయి. పేస్ట్ కూడా బాగా మిక్సీ పట్టేసుకున్నాను. వేడైంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఇక వెజిటేబుల్ మొత్తం అయితే వేయించి మిక్సీ పట్టేసిన పేస్ట్ కూడా వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపి వేసేసుకుందాం. ఈ విధంగా 2 నిమిషాలు అనేది వేయించుకొని కారం, పసుపు, కల్లుప్పు అన్నీ వేసేసుకుందాం. ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై చేసుకున్నాం కదండి, కారం, పసుపు అన్నీ వేసేసుకుందాం. పసుపు అయితే వేసుకున్నాం కదండి, కారం కూడా వేసేసుకొని బాగా కలిపి వేసేసుకుందాం. ఇదిగోండి మన గ్రేవీ అయితే చాలా బాగుంది. ఈ గ్రేవీ అనేది బాగా కారం వాసన అలానే పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా కలిపి వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా కల్లుప్పు కూడా వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా కల్లుప్పు కర్రీ కూడా వేసేసుకొని బాగా కలిపి వేసేసుకుందాం. ఇది అడుగంట వేయకుండా మనం దగ్గరనే ఉండి కలిపి వేసేసుకుంటూ గ్రేవీని అనేది బాగా ఉడకనిచ్చేసుకుంటూ ఉండాలండి.
గ్రేవీ అయితే మనకు బాగా ఉడికేసింది కదా. ముందుగా ఉడక పెట్టేసుకున్న లివర్లు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. లివర్లు మొత్తం అయితే వేసేస్తాం కదా, కలిపేసుకుందాం. గ్రేవీ అలానే లివర్ మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకున్నాం కదండి. వాటర్ పోసేసుకుందాం. మసాలా వాటర్ ఉన్నాయి కదా, అవే పోసేసుకుందాం. మసాలా వాటర్ పోసిన తర్వాత మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం మరి కర్రీ ఏ విధంగా ఉందో చూపిస్తాను. వేసుకుందాం. కర్రపాకు వేసుకున్నాం కదండి, మూత పెట్టేసుకొని. సరేనండి, లాస్ట్ ఫైనల్ కర్రీ అయితే గ్రేవీతో మనకి చాలా చక్కగా అయితే ఉడికేసింది, బాగా ఉడికేసింది కదా. ఈ కర్రీలో కాంబినేషన్గా అయితే లివర్ల పులావ్ కూడా చేసాను. నిమిషాలు ఉడకనిచ్చేసుకున్నాం. అదేవిధంగా లివర్ల పులావ్ కూడా చేసానండి, ఎంతో టేస్టీగా ఉండే లివర్ల పులావ్ కూడా రెడీ అయిపోయింది. భోజనం చేసేటప్పుడు చూపిస్తాను, మరి చూద్దాం. ఓకేనండి, లివర్ల కర్రీ అయితే చేయడం అయిపోయింది కదా. దాంట్లో కాంబినేషన్గా అయితే లివర్ల పులావ్ చేశానని చెప్పాను కదండి. రెండు అయితే బావకైతే వడ్డీ చేశాను, కలుపుకొని తింటా ఉన్నాడు.
చాలా బాగుంది రాజీ.
బాగుందా?
పలావ్ కంటే కర్రీ కూడా చాలా బాగా కుదిరింది.
గ్రేవీగా బాగుంది.
మన కాళ్ళ కర్రీ చేసాం చూసావా, కోడికాళ్ళ కూర, అది చాలా బాగా కుదిరింది. దానికంటే ఇది ఇంకా చాలా బాగా కుదిరింది.
సరే మరి ప్రిన్సీ కూడా తింటుందిగా.
నువ్వు కూడా భోజనం చెయ్యి.
చేస్తాను బావా.
అద్భుతం ఉంది.
దారసాసనం కూడా తిను.
ఇంకా లివర్ పలావ్ అలానే లివర్ కర్రీ అయితే ఇంకా క్యాక్ పుట్టించింది, చాలా బాగుంది. మీరు అది ట్రై చేసుకుని తినండి. ఇంకా ఇలాంటి ముక్కలు ఏంటంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా మెత్త మెత్తగా నోట్లో వేసుకుని కరిగిపోతాయి. అందుకని చెప్పి సుహాసిని కూడా తింటా ఉంది.
అవును.
ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ bye bye and good night.